జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. శ్రీ క్రోధినామ సంవత్సరం ధనుసు రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 7, అవమానం 5గా ఉంది. దైనందిన జీవితంలో చిరకాలంగా మీకున్నటువంటి ఒక కోరిక, ప్రత్యర్థుల మీద ఆధిపత్యం చెలాయించాలన్నటువంటి ఆలోచన, ఇవన్నీ కూడా సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు ప్రతిబంధకాలు ఎదుర్కొంటున్నటువంటి మీకు అనుకూలవంతమైనటువంటి కాలం. వాటన్నిటిని కూడా అధిగమించగలుగుతారు. మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పుల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. ఉన్నటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుంచి బయటపడటమే కాదు, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అనుకూలవంతంగా ఉంది. ఓ రూపాయి ధనాన్ని, ఆదాయాన్ని కళ్ళ చూసేటువంటి అవకాశం ఉంది. కొంతకాలంగా మీకు భాగస్వామ్యులు అనుకున్న వాళ్ళు, ఒకప్పుడు కలిసి వ్యాపారం చేసినటువంటి వ్యక్తులు, మీ వాళ్ళు అనుకున్నటువంటి వ్యక్తులు కూడా మీకు కొన్ని ఇబ్బందులు కలుగచేస్తూ ఉంటారు. ప్రత్యేకించి ప్రభుత్వ సంబంధమైనటువంటి అధికారులు అవ్వచ్చు, ఉన్నతాధికారుల నుండి మీ వృత్తి, ఉద్యోగం లేదా వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో కొన్ని ప్రతిబంధకాలు ఉన్నప్పటికీ కూడా చాకచక్యం చేత వాటన్నిటినీ సమర్థవంతంగా మీకు అనుకూలవంతంగా మార్చుకునే అవకాశం ఉంది. వ్యాపారం సజావుగా సాగుతుంది. కొన్ని విషయాల్లో మీకు అన్యాయం చేసినటువంటి వాళ్ళు అవ్వచ్చు, మీకు వచ్చే ఒక ముఖ్యమైనటువంటి అవకాశాన్ని వాళ్ళంతటి వాళ్ళుగా కొల్లగొట్టేసి మీకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో ఇబ్బందులు కలిగించినటువంటి వ్యక్తులు అవ్వచ్చు. వీళ్ళ మీద మీరు ఒక ముఖ్యమైనటువంటి అవకాశం ద్వారా ప్రతీకారాన్ని తీర్చుకోగలుగుతారు. శత్రువుల మీద విజయాన్ని కూడా పొందేటువంటి అవకాశం ఉంది. మీ కుటుంబానికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు, పెద్దలు, యజమాని స్థానంలో ఉన్నటువంటి వాళ్లకు సంబంధించినటువంటి సహాయ సహకారాలు మెండుగా మీకు లభిస్తాయి. దీనివల్ల మీ యొక్క ఆత్మస్థైర్యం పెరగడంతో పాటు మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. వివాహం కానటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి కాలం. నిరుద్యోగులకి అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. జాతకంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. కానీ ద్వితీయ స్థానం, వాక్స్థానంలో, ధనస్థానంలో శని భగవానుడి యొక్క సంచార స్థితి వల్ల మీకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, రహస్యాల్ని మీకు మీరుగా చెప్పేయటం, అది ఇతరులకి, శత్రువర్గానికి, అనుకూల శత్రువులకి తెలియవటం వల్ల కొన్ని విషయాల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ధనాన్ని విశేషంగా సముపార్జించగలుగుతారు. కానీ అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ధనం ఖర్చు అయిపోయేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకులకి అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి రంగాలు సరిగ్గా ఉన్నాయి. సంతానం మీద దృష్టి పెడతారు. భార్యాభర్తల మధ్య, కుటుంబంలో ఏవైనా అభిప్రాయ భేదాలు ఉంటే సవరించుకోగలుగుతారు. మీరే కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉంటూ ఒక ముఖ్యమైనటువంటి విషయంలో, ఒక సంబంధ బాంధవ్య విషయంలో ఉన్నటువంటి ఇబ్బందిని తొలగించటమో, ఒక శుభకార్యంలో పాల్గొనటమో మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఎంతో కాలంగా పరిష్కారం అవ్వనటువంటి ఒక కుటుంబ సమస్యని మీరే పరిష్కారం చేసేటువంటి ప్రయత్నం కూడా తప్పకుండా జరిగేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. నిరుద్యోగులకి యోగదాయకమైనటువంటి కాలం. పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి విద్యను అభ్యసించి పరీక్షలు రాయగలిగితే తప్పనిసరిగా మీరు ఊహించినటువంటి ఉత్తీర్ణతని పొందేటువంటి అవకాశం ఉంది. 2024 మే నుండి ఆగస్టు మాసాల మధ్య అనుకూలవంతమైనటువంటి కాలం ఉంటుంది. కాబట్టి దూర ప్రాంత ప్రయాణాలు చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు, విదేశీ విద్యకు సంబంధించినటువంటి వాళ్ళు, విదేశాల్లో స్థిరపడాలనుకున్నటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ధనుస్సు రాశి జాతకులు మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం వాటిలో మార్పులు ఖచ్చితంగా అనివార్యం. అంటే కొత్త కొలువుని వెతుక్కోవటం, కొత్త ఆదాయ మార్గాన్ని వెతుక్కోవటం, తత్కారణంగా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో పరిపుష్టిని సాధించేటువంటి క్రమంలో తీవ్రమైనటువంటి నరఘోష, నరదృష్టి చేత మన వాళ్ళు అనుకున్నటువంటి వ్యక్తులతోనే కొన్ని ఇబ్బందులు, ప్రతిబంధకాలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మహాకాలభైరవ రక్షని మెడలో ధరించండి. తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడ సంబంధమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. విశేషించినటువంటి దుర్గా స్వరూపమైనటువంటి గ్రామదేవతా శక్తులు ఇటువంటి అమ్మవార్లని మనం పూజించిన అమ్మవారికి 108 నిమ్మ ఫలాల మాలని అమావాస్య లేదా పౌర్ణమి లాంటి తిథి రోజు వేసిన, అమ్మకి పాల పొంగలిని నివేదించిన యోగదాయకమైనటువంటి పరిస్థితులు వస్తాయి. దైనందిన జీవితంలో ఈ పరిహారాల్ని కనుక మనం పాటించగలిగితే యోగదాయకమైనటువంటి అభివృద్ధి కాదు, జాతకంలోని సర్వారిష్టాలు తొలగిపోతాయి. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, ప్రజా సంబంధమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలవంతంగా ఉంది. మరిన్ని పదవులు వస్తాయి. అవకాశాలని సద్వినియోగం చేసుకోగలుగుతారు. మీ అవకాశాలని గండికొట్టేటువంటి ప్రత్యర్థులను కూడా కట్టడి చేయటంతో పాటు మీ దైనందిన జీవితంలో తప్పనిసరిగా ఒక ఉన్నతమైనటువంటి జీవిత లక్ష్యాన్ని సాధించేటువంటి ఓ పెద్ద మలుపుని మీ జీవితంలో శ్రీ క్రోధినామ సంవత్సరంలో తప్పకుండా చూసేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.